వరి మన దేశంలోని కోట్ల మందికి అన్నం పెట్టే ప్రధాన పంట. భారతదేశంలో నాలుగు వందల యాభై లక్షల హెక్టార్లలో సాగవుతున్న ఈ వరి పంట భారతదేశ నిర్మాణంలో తోడ్పడుతున్న అన్నదాతల కష్టం వారి దృఢ సంకల్పంతో కూడిన ప్రతిఫలమని చెప్పుకోవచ్చు. అయితే ఈ ప్రయాణంలో రైతన్నలు ఎదుర్కొనే ఆటుపోట్లు ఎన్నో. రాత్రికి రాత్రి వచ్చిపడే చీడపీడలు నెలల కష్టాన్ని వృధాపాలు చెయ్యగలవు. అత్యంత ప్రమాదకరమైన చీడ సుడిదోమ. ఇది నిశ్శబ్దంగా రసాన్ని పీలుస్తూ మొక్క పైభాగానికి పోషకాలు సరఫరా నిలిపివేసి దోమపోటును కలుగజేస్తోంది. తత్ఫలితంగా దిగుబడిలో యాభై శాతం వరకు నష్టాన్ని కలుగజేస్తోంది. ఈ సుడిదోమను అరికట్టడానికి రైతన్నలకు కావాలి ఒక నూతన శక్తివంతమైన పరిష్కారం. ప్రవేశపెడుతున్నాం నిటికాన్, ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన అంతర్వాహిక కీటక నాశిని ఇప్పుడు సగర్వంగా భారతీయ రైతులకు అందుబాటులోకి తెస్తున్నాం. దీనిలో గల NITENPYRAM యొక్క శక్తి అంతర్వాహికంగా ఆకులోనికి చొచ్చుకొని పోయి త్వరితగతిన సుడిదోమను నిర్మూలించి చాలా కాలం వరకు నియంత్రణను అందిస్తోంది. మరియు పిచికారీ చేసిన కొన్ని గంటల్లోనే దుబ్బు ఎండిపోకుండా చూస్తోంది. ఆ విధంగా పంటకు బలాన్ని ఇస్తోంది. తద్వారా పంట ఆరోగ్యం మరియు నాణ్యత మెరుగుపడుతోంది. దీని ద్వారా రైతుకు సమయం మరియు ఖర్చు ఆదా అవుతోంది. మెరుగైన ఫలితాల కోసం నిటికాన్ను నాట్లు వేసిన నలభై నుండి అరవై రోజుల సమయంలో పిచికారీ చేసుకోవాలి. సుడిదోమ ఆశించిన తొలి దశలో వాడుకుంటే నిటికాన్ సుడిదోమను పూర్తి స్థాయిలో నియంత్రించి రైతు విశ్వాసాన్ని చూరగొంటుంది. నిటికాన్ మీ పంటను చేస్తోంది ఐకాన్. ఇప్పుడు మీ దగ్గరలోని మన గ్రోమోర్ స్టోర్లలో దొరుకుతోంది.